ఏపీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అధికారం, కక్ష సాధింపు అన్నీ కలగలిసి రాజ్యమేలుతున్నాయనిపించేలా చర్యలు జరుగుతున్నాయి. టీడీపీ ప్రభుత్వం హయాంలో తనపై కేసులు పెట్టారు అన్న కక్షతో అందివచ్చిన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రతిపక్ష పార్టీని ఇబ్బంది పెట్టే దిశగా వైసీపీ తీరు ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ హయాంలో నిర్మించిన prajavedika భవనం నుంచి టీడీపీ సామాన్లు బయటపడేయడం, అందులో కలెక్టర్ల సమావేశం నిర్వహించడం జరిగిపోయింది. తమకు దక్కకపోతే పోనీ ప్రభుత్వమైనా వాడుకుంటుందిలే అనుకున్నారు అంతా. కానీ అక్కడే ఝలకిచ్చారు ఏపీ సీఎం జగన్. prajavedika అక్రమ కట్టడమని, ఈ భవనంతోనే అక్రమ కట్టడాల కూల్చివేతలు మొదలు అంటూ ప్రకటన చేశారు. దీంతో prajavedika ఎవ్వరికీ దక్కకుండా చేస్తున్నారు అన్నది విస్పష్టం. అయితే ఇప్పుడందరి చూపు prajavedika పక్కనే ఉన్న చంద్రబాబు ఇంటిపై పడింది. prajavedika ను టార్గెట్ చేసుకున్న జగన్ ప్రభుత్వం నెక్స్ట్ టార్గెట్ చంద్రబాబు ఇల్లేనా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. prajavedika తరువాత అధికారులు కరకట్టపై ఉన్న భవనాలపై ఫోకస్ పెడతారు అనే ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ కరకట్టపైనే చంద్రబాబు ఉంటున్న నివాసం ఉంటుంది. ఆ భవనం కూడా అక్రమ నిర్మాణమని వైసీపీ మొదట్నుంచి చెబుతోంది. కాబట్టి బాబు నివాసం కూడా అక్రమ నిర్మాణం కిందికే వస్తే కూల్చడం ఖాయం. ఇటీవల mangalagiri mla rk కూడా చంద్రబాబు నివాసంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఉండవల్లిలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్న ఇల్లు ఖాళీ చేయిస్తామన్నారు. ఆయన నివాసం అక్రమ కట్టడమని, ఉండవల్లిలో కృష్ణానదీ తీరం వెంట ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ తొలగించేలా పోరాటం చేస్తామన్నారు. టీడీపీ అధినేత తన ఇంటిని ఖాళీ చేసే వరకు వదిలిపెట్టబోమని చెప్పారు. ఇవన్నీ గమనిస్తే బాబు నివాసానికి కూడా టెండర్ పెట్టడం ఖాయమనే చర్చ మొదలైంది. మరేం జరుగుతుందో చూద్దాం.